హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. Friends, ఏదైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో గతంలో సుప్రీంకోర్టుకి వెళ్తే అక్కడ ఏదైతే మనం వేసినటువంటి వ్యాజ్యం ఏదైతే ఉందో దాన్ని తిరస్కరించబడి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయమని అడ్వైజ్ చేసి పంపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హైకోర్టులో ఏవైతే పిటిషన్స్ ఆస్పిరెంట్స్ తరపున వేసి ఉన్నారో స్టే ఇవ్వాలని చెప్తూ ఏవైతే పిటిషన్స్ వేసి ఉన్నారో ఆ పిటిషన్స్ని కంప్లీట్గా కోర్టు అయితే న్యాయమూర్తి కొట్టివేయడం జరిగింది. దీంతో పాటుగా వాళ్ళు వివరణలు కూడా ఇవ్వడం జరిగింది. అసలు ఎందుకు ఈ విధంగా జరిగింది అనే విషయంపై పూర్తి క్లారిటీ కావాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ఇలాంటి పొరపాట్లు జరగకుండా మన నిరుద్యోగులుగా మిమ్మల్ని మీరు రక్షించుకునే విధంగా ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పి వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే పిటిషన్స్ దాఖలు చేశామో తొంభై రోజులు గడువిమ్మని, రెండు TET G O number fifty one ప్రకారంగా రెండు సార్లు సంవత్సరానికి టెట్ కండక్ట్ చేయాల్సి ఉంది అని చెప్పి, తర్వాతను ఏదైతే మొత్తంగా ఈ పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో వీటిపై వాళ్ళు వివరణ ఇస్తూ క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఏదైతే పరీక్ష ఉద్యోగ నియామకాలు అనేవి ప్రభుత్వ విధానపరమైనటువంటి నిర్ణయాలు, వీటిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చు. ఆల్రెడీ మన టెట్కి సంబంధించి ప్రభుత్వం సంవత్సరానికి ఒకేసారి టెట్ నిర్వహిస్తామని చెప్పి ఒక సర్క్యులర్, ఒక జీవో జారీ చేసింది. దీన్ని కూడా రిమైండ్ చేస్తూ రిమైండ్ చేస్తూ మళ్ళీ రెండోసారి టెట్ నిర్వహించాలి అని చెప్పి డిమాండ్ చేయడానికి లీగల్గా అందులో లేవు, మీకు సంబంధించి అందులో అడిగే హక్కు లేదు, తొంభై రోజులు పొడిగించే హక్కు లేదు, ఇవి కేవలం ప్రభుత్వం యొక్క విచక్షణాధికారాలు, విధానపరమైన నిర్ణయాలు, వాటికి సంబంధించి ఆల్రెడీ సమయం అయిపోయింది. ఏదైతే హాల్ టికెట్స్ జారీ ఏదైతే ఏర్పాట్లు ఉన్నాయో అవన్నీ పూర్తి అయిపోయాయి కనుక వీటి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టే అనేది మేము ఇవ్వలేం అని చెప్పి ఖరాఖండిగా చెప్పడం జరిగింది. దీని మీదను ఎస్జిపి ప్రణతి గారు కంప్లీట్గా ప్రభుత్వం తరపున వాళ్ళు వాదించి వాళ్ళైతే నెగ్గడం జరిగింది. ఈ సిచ్యువేషన్ క్రియేట్ కావడానికి ప్రధానంగా ఏదైతే సోషల్ మీడియా ఉందో, ఏదైతే కంప్లీట్గా ఈ నాయకత్వం, నిరుద్యోగులకు ఒక నాయకత్వం లేకపోవడం వల్ల, ఒక గైడెన్స్, సరైన లీగల్ గైడెన్స్, లీగల్ సపోర్ట్ లేకపోవడం వలన ఫెయిల్ అయ్యారని చెప్పవచ్చు. ఎప్పుడైతే ఈ మన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మొదటిగా చేసిన పొరపాటు ఏంటంటే, ఎప్పుడైతే మనలో ఒక భయం, మనలో ఒక బాధ, మనలో ఒక కోపం మొదలవుతుందో భగవద్గీత ప్రకారం విచక్షణ కోల్పోయి తీవ్ర నష్టం చూడాల్సి వస్తుంది. అదే జరిగింది ఇక్కడ. ఎప్పుడైతే మనలో ఒక్కసారిగా ప్రభుత్వం నుంచి ఈ అనూహ్యమైనటువంటి పరిణామాలు వచ్చాయో వెంటనే మనం ఎవరితో పడితే వాళ్ళతో జతకట్టడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఆ మనం మన విచక్షణను వాడి ఏదైతే ప్రతిపక్షం ఉందో ప్రతిపక్షం తాలూకు సపోర్ట్ తీసుకున్నట్లయితే పొలిటికల్గా ఇది పొలిటికల్ ఇష్యూగా మారి ఖచ్చితంగా సమస్య అనేది రిజాల్వ్ చేయబడేది. కానీ మనం తెలియకుండా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. వాళ్ళ మౌనంలో, ఈ సాక్షి దినపత్రిక జగన్ గారి మౌనంలో ఆంతర్యం తెలుసుకోకుండా ఎవరైతే అప్పుడు ఓటమి చూసి, అర్థమైందా, ఆ ఏదైతే ఇండిపెండెంట్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళతో కలగలిపి మనం పోరాటం చేసాం. డివైఎఫ్ఐ లాంటి కొంత రెచ్చగొట్టే అభ్యర్థులు, రెచ్చగొట్టే నాయకులతో కలిసి రోడ్ల మీదకి వెళ్ళడం జరిగింది. ఇలా వెళ్ళడం వలన సమయం వృధా అయ్యిందే తప్పితే ఈరోజు వాళ్ళు ఎవ్వరూ మాట్లాడట్లేదు. సమయం వృధా అయ్యింది. మోరావర్ ప్రభుత్వానికి కూడా వీళ్ళు ఇంతకంటే ఏం చేయలేరు అని స్పష్టమైంది. తర్వాత మీరు తీసుకున్నటువంటి లీగల్ యాక్షన్ ఏదైతే ఉందో హైకోర్టులో తీసుకోవాల్సింది సుప్రీంకోర్టులోకి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు సింపుల్గా కేసుని ఇక్కడికి మళ్లించారు. ఇక్కడికి వచ్చేసరికి కాలాతీతం అయిపోయింది. ఇప్పుడు స్టే ఇవ్వాలన్నా కూడా మేము హాల్ టికెట్స్ రిలీజ్ చేశాము, అందుకే అర్ధరాత్రి హాల్ టికెట్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మనం గమనించుకోకుండా మన సమయాన్ని వృధా చేస్తూ పోయాం. ఈరోజు మనల్ని మనం ఆత్మహత్య సదృశంగా నాశనం అయిపోయాం. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఇటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో ఇవి పునరావృతం కాకుండా భవిష్యత్తులో జాగ్రత్త పడండి. అంతేకాదు, ఈ సిబిఎస్ఈ క్వాలిఫికేషన్స్కి సంబంధించి కూడా అక్కడ ఏదైతే మనకి గతంలో నారా లోకేష్ గారు పదే పదే లీగల్ ఇష్యూస్ లీగల్ ఇష్యూస్ అన్నారు. ఆ లీగల్ ఇష్యూస్ అన్న దగ్గరే మనకి ఇరికించి, అర్థమైందా, ఈ క్వాలిఫికేషన్స్ ఏజ్ పెరగకుండా, అభ్యర్థుల్ని ఏజ్ పెరగకుండా ఈ లీగల్గా మళ్ళీ రేపు ఏవైనా పిటిషన్స్ చాలా తక్కువ కాలంలోనే వీళ్ళు రిటైర్మెంట్ అవుతారు అని చెప్పి కొంతమంది అభ్యర్థులు పిటిషన్స్ వేసి మళ్ళీ ఇంటరప్షన్, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశాలు, ఇవన్నింటినీ బేరీజు వేసుకొని మరీ ప్రభుత్వం అనేది ముందుకు వెళ్తూ ఉంది. సో ఎవరైతే ఇటువంటి గమనికలోని అంశాలను గమనిస్తూ సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే ఎవరైతే చదువుకున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా సక్సెస్ తీసుకుంటారు. ఎవరైతే గమనికలో లేకుండా ఈ ఈ వ్యక్తులకు, ఈ వ్యవస్థలకు మీరు తలొగ్గారో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్లో బలయ్యారనే చెప్పుకోవచ్చు. ఎనీహౌ, జీవితం అనేది చాలా విలువైనది. సో ఈ ప్రయత్నం అనేది వదులుకోకుండా భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ స సన్మార్గంలో మంచి నడవడికతో ముందుకు వెళ్ళి విజయాన్ని సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Love you all.